అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకం గురించి చర్చ అయితే రావడం జరిగింది. ఇక ఎవరైతే తల్లులు పిల్లలు బడికి పంపుతున్నారో వారికి డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇక తల్లులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పిల్లలను ఎవరైతే బడులకు పంపుతారో తల్లులు వారి యొక్క ఖాతాల్లోకి ఆ తల్లికి వందనం పేరుతో ఒక్కొక్క పిల్లాడికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామన్నారు. ఇక స్కూళ్ళు తెరిచి నెల రోజుల పైన అయితే గడిచింది కాబట్టి పిల్లలందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక పిల్లల డేటా అనేది సేకరిస్తున్నామని, ఈ డేటా అనేది వచ్చిన తర్వాత మనకు కసరత్తులు చేసి ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళు కాలేజీల్లో చదువుతున్నటువంటి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయల చొప్పున పిల్లల పిల్లల యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక నెల చివరి వారంలో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి వచ్చే నెల మొదటి వారంలో కానీ వచ్చే నెల రెండో వారం నుంచి కానీ ఒక తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.